వందనాలు తండ్రి. యేసయ్యా మీకు స్తోత్రం తండ్రి. మీ కృపలో భద్రపరిచి ఇదిగో తండ్రి సజీలకులో ఉంచి అయా మిమ్మల్ని స్తుతించుకుడు మహింపరచుకుడు తండ్రి మీ సన్నిధిలో మమ్మల్ని చేర్చినందుకు మీకు స్తోత్రములు ప్రభా. గొప్ప దేవా మీకు వందనాలు. శక్తిమంతుడా మీ స్తోత్రములు. ఇమ్మానుయేలు దేవా మీకు మహిమ కలుగును గాక తండ్రి. స్తోత్రాలు ప్రభా. తండ్రి నేటి ఆరాధన కూడికను బట్టి మీ స్తోత్రములు తండ్రి. ఇంతవరకు పాటల ద్వారా మిమ్మల్ని స్తుతించినాం. ఇదిగో తండ్రి వాక్య పట్టణంలో వెలిచినాం ప్రభా. తండ్రి నిలబోతున్న మీ దాసుని బురుగా పట్టుకోండి, పరలోకం నుంచి ఉత్తమాన్ని అందించండి ప్రభా. తండ్రి వినటువంటి వాక్యాన్ని ప్రభా మరుదేమో మేము తండ్రి ఫలింపలాన సహాయం చేయండి తండ్రి. నెవరు వేసుకునేటువంటి భాగ్యనమ్మకాన్ని గురించి తండ్రి. యేసయ్యా మీకు స్తోత్రం తండ్రి. ఈ మైక్ యంత్రం ఎంత దూరం అయితే వెళ్తుందో ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి. మీ రుందంశు గల ఖడ్గం వంటి మీకు వాక్యంతో ప్రతి ఒక్కరితో మాట్లాడండి ప్రభా. మీకు వందనాలు తండ్రి, స్తోత్రాలు ప్రభా. ఇదిగో తండ్రి ఈ యొక్క రాత్రికాల సమయంలో ఈ జరుగుతున్న కూడికను బట్టి మీ స్తోత్రం. మీ చిత్తమే మాయలు శుద్ధీకరించు తండ్రి. ఇదిగో ప్రభా మీ దాసుడు వాక్యం మీతో వచ్చిండగా ఇదిగో తండ్రి మా యొక్క ప్రాణమంతుల సమస్య మీకు అనుకూలంగా యా మీ సన్నిధిలో ప్రభు ధ్యాస పెట్టి మీకు వాక్యం ఇంట్లో భాగ్యం మాకు అనుగ్రహించు తండ్రి. మీకే స్తోత్రం చెల్లించుకుంటూ జరుగుతున్న కార్యక్రమం మా మాతగా జరిగించమని నా రక్షణ యేసు అధికార వర్షం వేడుకున్నాము తండ్రి, ఆమేన్.
యోహాను సువార్త. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, దయగల రాజా, నీ కృప తెలియజేస్తున్నా. ఇంతవరకు నీ కృపల ప్రభా మమ్మల్ని బలపరిచి ఆశీర్వదించి ప్రభా నడిపించిన విధానం బట్టి నీకే మహిమ కలుగును గాక. ఈ సాయంకాల సమయంలో నీ సన్నిధిలో ఆదివార ఆరాధనా సహవాసకుడిలో చేర్చి ఇదిగో ప్రభా ఈ రీతిగా మమ్మల్ని బలపరిచిన విధానం బట్టి నీకే మహిమ కలుగును గాక. ఈ సమయంలో ప్రభా పాటల ద్వారా నేను స్తుతించా అయా. అలాగే తండ్రి నాతో మాతో మా అందరితో కూడా వాక్యము ద్వారా బలపరచమని మా ప్రభువును మా ప్రియరక్షకుడైన యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాం మా తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామాన్ని మహిమ కలుగును గాక. Praise the Lord, hallelujah. ప్రియులారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడేటువంటి ఆధ్యాత్మికమైనటువంటి సందేశము చక్కగా మనం శ్రద్ధ కలిగి వినేవారిగా ఉండాలి అని ప్రవేశం మనం చేసిన. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయన అనుగ్రహించెను. ఈ వాక్య భాగాన్ని మనం కనుక జ్ఞాపకం చేసుకుంటే దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ఈ విషయం గమనించాలి. దేవుడు ఒకటి, లోకమును రెండు, ఎంతో మూడు, తర్వాత నాలుగు ప్రేమించెను. ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఇక్కడ నాలుగు పదాలు ఉన్నాయి. ఈ నాలుగు పదాలని మనం విడివిడిగా విడివిడిగా అర్థం చేసుకున్నట్లయితే, చక్కగా విడివిడిగా అర్థం చేసుకుంటే నాలుగు పదాలు దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ఈ విషయం నాతో పాటు అందరూ చెప్పండి. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. మళ్ళీ చెప్పాలి, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. బాగా గమనించండి. ఈ నాలుగు పదాలు, ఈ నాలుగు అర్థాలు ఏమిటి? ఈ నాలుగు పదాలు, నాలుగు అర్థాలు. దేవుడు ఏం ప్రేమించాడు అంటే, ఏం చేశాడు అంటే, లోకాన్ని ఏం చేశాడు? ప్రేమించాడు. దేన్ని? లోకాన్ని. ఈ విషయం బాగా అర్థం చేసుకుందాం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ఈ బాగా గమనించండి. అయితే ఈ విషయం ఏమిటంటే, దేవుడు లోకమును ప్రేమించడం ఏమిటి? కొత్తగా ఉంది కదా. లోకం అంటే ఏమిటి? చాలామంది గమనించండి, లోకం అనగా ఏమిటి? ఒక వ్యక్తి ఓ చక్కని మాటని చెప్పాడు. దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులోయ్. కనుక లోకమును ఎంతో ప్రేమించును అనగా ఎవరు? మనుషులను ఎంతో ప్రేమించెను. ఈ విషయం మనం గమనించాలి. మరి ఏం జరిగింది? దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ఎంత ప్రేమించాడు? ఒకటి, ఎంత ప్రేమించాడు? దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ఎంత అంటే దానికి హద్దులు లేనంత, కొంత కొంత కొలత ఏవేవి లేవు, దీనికి హద్దులు లేదు. ఎంతో అనే పదానికి, ఎంతో అనేటువంటి పదానికి హద్దులు లేనటువంటి పరిస్థితి మనం చూస్తాం. కాబట్టి ప్రియులారా గమనించండి, ఎంత అంటే ఎంత కొలత లేదు. ఆకాశానికి భూమికి హద్దు ఎంత ఉంది, కొలత ఎంత ఉంది అంటే అర్థం లేదు, దానికి హద్దు లేదు, దానికి కొలత లేదు, ఎంతో తెలియనంత.
ఆకాశానికి భూమికి కొలతలేనంతగా ఎంతో, ఎంత ఉంటుంది, ఎంత చెప్తాం మనం? ఎంతో తెలియదండి. ఎంతో అనే పదానికి అర్థం దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు అనేటువంటి పదానికి అర్థం ఏమిటి అంటే ఎంతో. ఈ పాటను బాగా గమనించండి. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా, కాగా కాగా అయితే, అయితే అనే పదాన్ని వాడతాం మనం. ఈ అయితే అనే పదాన్ని ఎందుకు వాడతామంటే కాగా. అందుకే బైబిల్ భాషలో కాగా అనే వాటి పదాన్ని మనం వాడుతున్నాడు. అయితే అనే పదానికి వాడటానికి బదులుగా కాగా అని వాడుతున్నాడు. కాగా అయితే ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు, ఎవరు? అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు, ఆయన తన అద్వితీయ కుమారుడుగా. ఎవరైనా అద్వితీయుడు, ఎవరైనా కుమారుడు, పుట్టిన కుమారుడు ఎవరు? ప్రభు అయిన యేసు క్రీస్తు. అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు. ఎవరు యందు విశ్వాసము? యేసు క్రీస్తు యందు. ఇక్కడ అద్వితీయ కుమారుడు ఎవరు అంటే యేసుక్రీస్తు. అద్వితీయ కుమారుడు అయినటువంటి యేసుక్రీస్తు యందు విశ్వాసం ఉంచితే, అనగా మరి ఇతరుల మీద విశ్వాసం ఉంచితే పనికిరాదు. ఈ నామమునే మనం రక్షణ పొందాలి. ఈ నామమును తప్పితే మరి ఏ నామాన మనకు రక్షణ కలుగుదు? ఈ నామానే మనం రక్షణ కలుగుతుంది. అంతేకాదు కానీ మరణము నుంచి జీవంలోనికి దాటివేయబడాలంటే ఈ నామము వల్లే సాధ్యం పడుతుంది. ఆకాశం కింద భూమిలో భూమి మీద ఇవ్వబడిన ఏ నామమున మనము రక్షణ పొందలేం. ఈ నామానే మనం రక్షణ పొందుతాం. ఏ నామం అది? యేసు నామము. కాబట్టి అందుకే అంటున్నాడు, విశ్వాసముంచు ప్రతివాడు ఎవరైనా సరే, జాతి లేదు, కులము లేదు, మతము లేదు, ప్రాంతీయ భేదం లేదు, ఎవరైనా సరే ఆ అద్వితీయ కుమారుని యందు విశ్వాసం ఉంచితే, అంటే ఏ విశ్వాసము? ఈయనే నన్ను రక్షించగలిగిన సమర్థుడు, ఈయనే నన్ను కాపాడగలిగినటువంటి సమర్థుడు, ఈయనే నన్ను రక్షించేదానికి తన ప్రాణాన్ని పెట్టినటువంటి వ్యక్తి, నా పాపమును నా శాపమును నా దరిద్రాన్ని తీసేయడానికి వచ్చినటువంటి ఏకైక వ్యక్తి ఇదిగో ఈయనే అని కనుక నువ్వు నమ్మి, అనగా విశ్వాసం ఉంచితే అలాంటి విశ్వాసం ఉంచేవాడు ఎవరైతే ఉన్నాడో నశించిపోకుండా, నశించిపోతున్నాడు కదా, ఆ నశించిపోకుండా ప్రతి ఒక్కడు కూడా నిత్యరాజ్యం వెళ్ళాలి. నశించిపోవడం అంటే ఏమిటి చెప్పండి? నిత్య నరకాగ్నికి వెళ్ళిపోకుండా, నిత్య నరకాగ్నికి వెళ్ళిపోకుండా నిత్య జీవం పొందాలి అంటే ఏం చేయాలట? పొందున్నట్లుగా ఎవరిని అనుగ్రహించాడు? యేసయ్యని మన కొరకు అనుగ్రహించాడు. ఈ విషయం గమనించండి. యేసయ్యని మనకు ఎందుకు అనుగ్రహించాడంటే మనము నశించిపోకుండా, మనం దరిద్రంలో ఉండకుండా, అర్ధాంతరంగా కాలం చేయకుండా, కృంగిపోకుండా, కుషించిపోకుండా దేవుడు మనల్ని ఏం చేశాడంటే తలగా ఉంచాలనుకున్నాడు. దేవుడు మనల్ని హెచ్చించాలనుకున్నాడు. దేవుడు మనల్ని ధనవంతులుగా ఉంచాలనుకున్నాడు. అంతేగాని దరిద్రులుగా చేయాలనుకోలా. తలగా ఉంచాలనుకున్నాడు, తోకగా ఉంచదలుచుకోవాలా. ఎందుకని? ఆయన నిన్ను ప్రేమించాడు గనక. ఆయన నిన్ను ప్రేమించాడు గనక నువ్వు చేయాల్సిందల్లా ఏమిటి అంటే ఆ పాపం నుంచి, ఆ శాపం నుంచి, ఆ దరిద్రం నుంచి పోవాలి అంటే, నశించిపోకుండా నిత్యరాజ్యం వెళ్ళాలంటే కేవలం నువ్వు విశ్వాసం ఉంచుతా చాలు. విశ్వాసము ఉంచితే చాలు. నీ విశ్వాసము నిన్ను రక్షిస్తుంది. నీ విశ్వాసమే నిన్ను కాపాడింది. నీ విశ్వాసము నిన్ను ఆశీర్వదించింది. నీ విశ్వాసమే నిన్ను సంరక్షించింది. నీ విశ్వాసమే తండ్రి అబ్రహాము కుమారుడి అబ్రహాము వంశావళిలో ఆ కుటుంబాన్ని చేర్చింది. ఆ విశ్వాసమే ఆ చనిపోయిన వ్యక్తిని లేపింది. ఆ విశ్వాసమే ఆ గుడ్డివాడిని చూపు రప్పించింది. ఆ విశ్వాసమే ఊచ చేతులు గలవాడు, కుంటివాడు, గ్రుడ్డివాడు, ఇలాగా ప్రతి ఒక్కరిని విశ్వాసం. అందుకంటాడు విశ్వాసము ఆవగించేంత విశ్వాసం ఉంటే నీ ఎదురున్నటువంటి కొండను చూసి ఇదిగో ఆ కొండ వెళ్ళి సముద్రంలో పడంటే పడుతుంది. విశ్వాసము, విశ్వాసానికి పెద్దపీట వేశాడు. విశ్వాసులకు తండ్రి అబ్రహాము. గమనించండి, విశ్వాసం అనేటువంటి పదం ఏమిటి? విశ్వాసము విశ్వాసం అంటున్నాం. ఏదైతే మనకి కంటికి కనిపించదో, ఏదైతే కంటికి కనిపించకుండా ఏదైతే ఉంటుందో అది కంటికి కనిపించకుండా అక్కడ ఉంటుంది. గాలి కంటికి కనిపించదు, ఉంది అని నమ్మేవాళ్ళు లేరా? నమ్మకపోతే గాలి లేదు అని నమ్మేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? గాలి లేదు అని నమ్మగలిగే వారు ఉన్నారా? కంటికి కనిపించదు, కానీ గాలి ఉంది. అలాగే దేవుడు కూడా ఉన్నాడు. ఇవి అదృశ్యమైనవి ఏవైతే ఉన్నాయో, అవన్నీ ఉన్నాయి అంటానికి రుజువు విశ్వాసము. విశ్వాసానికి అర్థం చెప్పండి.
ఏమిటి అర్థం? అదృశ్యమైనవి ఉన్నవి అంటానికి రుజువు. మళ్ళీ చెప్పాలి, అదృశ్యమైనవి ఉన్నాయి అంటానికి రుజువు ఏమిటి? విశ్వాసము. భవిష్యత్తులో నేను పలాంది చేయబోతున్నానండి, దేవుడు నన్ను ఆశీర్వదించబోతున్నాడు, దేవుడు నన్ను కాపాడబోతున్నాడు, నన్ను దీవించబోతున్నాడు అని ఎవరితోన్నా చెప్పామనుకో, ఏం చేస్తారు? నవ్వుతారు. ఏం చేస్తారు? ఎగతాళి చేస్తారు. ఏం చేస్తారు? అవమానం పరుస్తారు. వీడేంటి పలాంది అవుతాడంట, వీడేంది పలానా ఉద్యోగం చేస్తాడంట, వీడేంది పలాంది వ్యాపారం ప్రారంభిస్తాడంట, వీడేంటి మనల్ని సేవ్ చేస్తాడంట. అదృశ్యమైనవి. ఈ అదృశ్యమైనవి కంటికి కనిపించవు, రేపేం జరుగుతుందో తెలియదు, నిజమో కాదో అబద్ధమో ఏమో తెలియదు. తెలియకపోయినా నమ్మటము ముఖ్యం. నమ్మకమే విశ్వాసం. ఆ నమ్మకమే నీ నా తండ్రి. నమ్మకానికి మరొక అర్థం ఎవరు? దేవుడు. అందుకే ఆయన నమ్మదగినవాడు అంటారు. నమ్మదగినవాడు, నమ్మకమే ఆయన. చాలామంది అబ్రహాము విశ్వాసులకు తండ్రి, నమ్మికుంచాడు, వాగ్దాన భూమిని పొందుకున్నాడు. నమ్మికుంచాడు, వరపుత్రుణ్ణి పొందుకున్నాడు. నమ్మికుంచాడు, ఘనమైన కార్యాలు చూశాడు. చాలామంది ఘనమైన కార్యాలు చూశారు. ఎందుకని? నమ్మకము అనగా విశ్వాసము. మరి ఈ విశ్వాసాన్ని నువ్వు ఎలా వ్యక్తపరుస్తున్నావు? దేవుని మీద నువ్వు నమ్మకాన్ని ఉంచితే అద్భుతాలు చూస్తావు. ఎందుకు ఆయన నీకు అద్భుతాలు చేయాలనుకుంటున్నాడంటే ఆయన నిన్ను ప్రేమించాడు గనక. ఈ విషయం గమనించాలి. నీకు ఊరికే ఆయన చేయట్లా, ఊరికే ఆయన ఏమి చేయట్లా, ఆయన నిన్ను ప్రేమించాడు గనక. నువ్వు ప్రేమించినా నువ్వు ప్రేమించకపోయినా, నువ్వు ప్రార్థనకు వచ్చినా రాకపోయినా, నువ్వు ఏం చేసినా చేయకపోయినా ఆయన మాత్రం నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన నీకు అన్నీ ఇవ్వాలనుకుంటున్నాడు, సమస్తం నీకు అనుగ్రహించాలనుకుంటున్నాడు. పొందుకోవటం మనకు చేత కావట్లేదు. పొందుకోకపోవటమే మనకి చేత కానటువంటి పరిస్థితులు ఉన్నాం. మనం ఏం చేస్తున్నామంటే చేత కావట్లా, మనకి పొందుకోవడం కుదరట్లా, ఆశీర్వాదాలు తీసుకోవడం కుదరట్లా. ఆయనకి నీ మీద అపారమైన ప్రేమ ఉంది, అన్నీ ఇవ్వాలనుకుంటున్నాడు, అన్నీ చేయాలనుకుంటున్నాడు. కాకపోతే సమస్య ఎక్కడ ఉందంటే విశ్వాసం, నీకు ఆయన మీద విశ్వాసం లేదంతే. తండ్రికి నీకు ఇవ్వాలన్నటువంటి కోరిక ఉంది, కానీ నీకు మాత్రం విశ్వాసం లేదు.
అందుకే మెన్షన్ చేశాడు, దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు కానీ విశ్వాసం ఉంచట్లా. ఎవరైతే విశ్వాసం ఉంచుతాడో ప్రతి వాడు నశించిపోకుండా నిత్య జీవం పొందినట్లు ఏం చేయాలట? విశ్వాసం ఉంచాలట. ఆ విశ్వాసం ఉంచే ప్రతివాడు ఏం చేస్తాడంటే నిత్యజీవం పొందుతాడు. నిత్యజీవం పొందటానికే యేసయ్య ఈ లోకానికి రావాల్సినటువంటి పరిస్థితి. యేసయ్య ఎందుకు ఈ లోకానికి వచ్చాడు? ఎందుకు ఈ భూమి మీద అడుగుపెట్టాడు? ఎందుకు మరణించాడు? ఎందుకు నీ కొరకు నా కొరకు తన రక్తాన్ని కార్చాడు? ఎందుకు తను తన విలువైనటువంటి రక్తాన్ని విలువ పెట్టి నిన్ను కొన్నాడు, మనల్ని కన్నాడు అంటే ప్రేమించాడు కనుక, అనుగ్రహించాడు కనుక. ఈరోజు దేవుడు వాక్యం వింటున్నట్టు నువ్వు నేను ఏం కలిగి ఉండాలి? ఒకటి, దేవుడు నన్ను ప్రేమించాడు అని తెలుసుకోవాలి. రెండవది, నువ్వు విశ్వాసములో నిలకడగలిగి ఉండాలి. నువ్వు ఆయన మీద విశ్వాసము కలిగి ఉండాలి. రెండు. మూడవది ఏమిటంటే నువ్వు నశించిపోకుండా నిత్యరాజ్యం పొందాలంటే ఆయన నా కొరకు అనుగ్రహింపబడ్డాడు అని నువ్వు గమనించాలి. మూడు విషయాలు. దేవుడు నన్ను ప్రేమించాడు. లోకం అంటే నన్ను అని నువ్వు అర్థం చేసుకో. దేవుడు లోకముని ప్రేమించాడంటే లోకము మనుషులు, మనుషులంటే నువ్వు, వాళ్ళల్లో నువ్వు ఒకడివి కనుక నిన్ను ప్రేమించాడని నువ్వు నమ్మాలి. నిన్ను ప్రేమించాడని నువ్వు నమ్మినప్పుడు ఏం చేయాలి? నమ్మిక. దేవుడు నన్ను ప్రేమించాడు అని విశ్వాసం ఉంచాలి. అలా విశ్వాసం ఉంచినప్పుడే ఆయన నీ కొరకు వచ్చాడు అన్నటువంటి నమ్మకాన్ని నువ్వు పొందుకుంటే నువ్వు ఏమవుతావు? నశించిపోకుండా నిత్యరాజ్యం పొందుతావు. సంతోషం, సమాధానం అన్నీ కూడా నీ దగ్గరకు వచ్చేస్తాయి. అంతేకాదు కానీ ఇంకా అనేకమైనటువంటి ఆశీర్వాదాలు నీకు దేవుడు ఇస్తాడు. అంతేకాదు కానీ అనేకమైనటువంటి ఘనమైన కార్యాలు నీ పట్ల చేస్తాడు. అంతేకాదు కానీ నిండుగా మెండుగా నిండారుగా దేవుడు అద్భుతమైనటువంటి ఆశీర్వాదాలు దేవుడు మనకిస్తాడు. ప్రియులు గమనించండి, ఈ విషయాన్ని మనం గమనించాలి. కనుక దేవుని ప్రేమ చాలా గొప్పది. ఇంకా ఎలా ఎంత గొప్పదంటే, అయితే ఒక మాట ఉంటుంది రోమా 5:8లో, అయితే దేవుడు మనం ఎడల తన ప్రేమను వెల్లడిపరుస్తున్నాడు, తెలియజేస్తున్నాడట. అన్న ప్రేమను మీరు ఎలా అర్థం చేసుకుంటున్నారు వీళ్ళు, ఎలాగా అనేది ఆయనే స్వయంగా చెప్తున్నాడు. వెల్లడిపరచడం అంటే తెలియజేయడం. దేవుడు లోకం ఎంతో ప్రేమించెను, కాగా ఆయన అద్వితీయ కుమారుడిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశించిపోకుండా నిత్యరాజ్యం పొందునట్లు ఆయన అనుగ్రహించును అనగానే అర్థం కాల.
అందుకే ఆయన ఇంకో మాట చెప్పాడు, దేవుడు తన ప్రేమను మన ఎడల, ఎవరు అంటే లోకం, లోకం అంటే ఎవరు? మనమే. మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచుచున్నాడు, తెలియచేస్తున్నాడు. ఎలాగా? మనం ఇంకా పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయాడు. ఇది వాక్యం. క్రీస్తు మన కొరకు చనిపోయాడు, ఇది నమ్మాలి. నేను పాపిని, పాపిని అని నువ్వు నమ్మాలి. మానవుని యొక్క ఆలోచనలు బాల్యం నుండి చెడ్డవి, వాని తలంపులు చెడ్డవి, వాని ప్రవర్తన చెడ్డది, వాని క్రియలు చెడ్డవి. కొంతైనా కూడా ఆత్మీయత లేదు, కొంతైనటువంటి పరిశుద్ధత లేదు, కొంతైనటువంటి మంచితనం లేనే లేదు. వాని ఆలోచనలు భయంకరమైనవి. అందుకంటాడు, దేవుని ఆత్మ నరునితో ఎల్లప్పుడూ వాదించదు, ఎల్లప్పుడూ వాదించదు. కనుక అలాంటి పాపి కొరకు ఏం చేశాడంట? మనం ఇంకా పాపులమై ఉండగా క్రీస్తు యేసు మన కొరకు చనిపోయాను. పాపులమై ఉన్నాం, నువ్వు నేను మనందరం కూడా పాపులమై ఉన్నాం. మన కొరకు ఆయన తన రక్తాన్ని కార్చాడు, ప్రాణం పెట్టాడు, విలువ పెట్టి కొనబడ్డాం మనందరం కూడా. కనుక తన ప్రేమను ఎలా వ్యక్తపరిచాడంటే అలా వ్యక్తపరిచాడు. పాపులై ఉండగా మన కొరకు చనిపోయాడు. ఓ రోజు ఒక పెద్ద ట్రైన్ వెళ్తుంది. ఆ ట్రైన్ వస్తుంది. అక్కడ ఉన్నటువంటి వ్యక్తి ట్రైన్ ట్రాక్ ఆపరేట్ చేయగలిగేటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు అక్కడ. అతని పని ఏంటంటే ట్రాక్ వస్తున్న రైలు వస్తున్నప్పుడు పట్టాలు మార్చేటువంటి ఓ పని అన్నమాట. పట్టాలు మార్చుతున్నాడు. ట్రైన్ ఈ రూట్లో వెళ్ళాలి, ఈ రూట్లో వెళ్ళాలి అని పట్టాలు మారుస్తూ ఉంటాడు. ఆ పట్టాలు మార్చేటువంటి క్రమంలో అలా ఉండగా ఆ రోజు ఆ ట్రైన్ రానే వస్తుంది. అనుకోని రీతిగా వాళ్ళ కుమారుడు వచ్చాడు. చిన్న బాబు ఆడుకుంటున్నాడు, ఆడుకుంటున్నాడు, ఆడుకుంటున్నాడు. ఆ పట్టాల మీదకి వెళ్ళిపోయాడు. ఏ పట్టా మీదకి వెళ్ళాడంటే అదిగో ఆ రైలు వచ్చేటువంటి ఆ పట్టాలు మార్చే ప్లేస్ ఏదైతే ఉందో ఆ పట్టాల మీదకి వచ్చేసాడు. ఎప్పుడైతే ఆ పట్టాల మీదకి వచ్చాడో వెంటనే భయం కలిగిపోయింది. పరుగు పరుగున వెళ్ళాడు అక్కడికి. సేవ్ చేయాల్సినటువంటి ఆలోచన కలిగి ఉన్నాడు, కానీ సేవ్ చేయలేనటువంటి పరిస్థితి. ఆ బాబు చాలా దూరంలో ఉన్నాడు. ఆ రైలు రానే వస్తుంది. ఇప్పుడు పరిగెత్తుకుంటూ పోయితే బాబుని సేవ్ చేసుకోవచ్చు, కానీ రైలు పడిపోతుంది.
రైలు కోసం, రైలులో ఉన్నటువంటి ఆ రైలు సేవ్ చేయాలంటే ఏం చేయాలి? పట్టాలు మార్చాలి. పట్టాలు మారిస్తే రైలు ఆ బాబు మీదకి వెళ్ళిపోతుంది, ముక్కలైపోతాడు, చిదురైపోతాడు, చనిపోతాడు. మరేం జరుగుతుంది ఇక్కడ? ఆలోచన. ఏం చేశాడు? ఎవరి కోసం ఆలోచన? కుమారుడు కోసమా? ప్రజల కోసమా? రైళ్ళు ఎవరున్నారు అనగా లోకంలో ఎవరున్నారు? రైలు అనగా లోకము. లోకంలో ఎవరున్నారు? ప్రజలున్నారు, మనుషులున్నారు. ఈ మనుషుల కొరక లేకపోతే తన కుమారుడు కొరక? ఇద్దరూ ఒకే ట్రాక్ మీద ఉన్నారు. ఏం చేయాలి? ఏం చేయాలి? ఆలోచించాడు. పోతే నా బిడ్డ ఒక్కడే పోతాడు. కానీ కొన్ని వేల కుటుంబాలు, కొన్ని వేల మంది, ఆ వేల మంది మీద కొన్ని కుటుంబాలు, వందల కుటుంబాలు ఆధారపడి జీవిస్తున్నాయి. ఆ కుటుంబాలన్నీ కూడా క్షేమంగా ఉండాలంటే నా బిడ్డ చనిపోయినా పర్లేదు, వాళ్ళని నేను కాపాడుతానని పరుగు పరుగున వెళ్ళి ఆ ట్రాక్ మార్చాడు. ఎప్పుడైతే ఆ ట్రాక్ మార్చాడో ఆ రైలు బండి చక్కగా వెళ్ళిపోయింది. ఆ రైలు కింద ఆ బాబు చిదురైపోయాడు, ముక్కలు ముక్కలుగా అయిపోయాడు. ఆ పట్టాలంతా కూడా రక్తంతో తడిసిపోయింది, చిన్న చిన్న ముక్కలుగా చల్లా చెదిరైపోయాయి. కాలుకు చెయ్యి, చెయ్యికి కాలు, ఏ విధమైన సంబంధం లేదు. దేహంలో అన్నీ కూడా చల్లా చెదురుగా మారిపోయాయి. కానీ అదిగో ఆ దేహం మీద నుంచే, అదిగో ఆ శవం మీద నుంచే, అదిగో ఆ రక్తం మీద నుంచే, అదిగో ఆ ముక్కల మీద నుంచే హాయిగా కుటుంబాలు వెళ్ళిపోతున్నాయి. హాయిగా కొంతమంది వ్యక్తులు చక్కగా ప్రయాణం చేస్తున్నారు, నవ్వుకుంటున్నారు, సంతోషంగా ఉన్నారు, ఆనందంగా ఉంటున్నారు. వాళ్ళకి తెలియదు, వారికి తెలీదు. ప్రశాంతంగా వెళ్ళిపోతుంది ఆ బండి. దాంట్లో కొన్ని వేల మంది ఉన్నారు. ఆ కొన్ని వేల మందికి కొన్ని వందల కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళంతా కూడా ఈ గమ్యాన్ని చేరిన తర్వాత సంతోషంగా ఆనందంతో ఉన్నారు. వాళ్ళకి తెలియని విషయం ఏమిటంటే, ఓ వ్యక్తి ప్రాణం పెట్టాడు కనుకనే ఈ ప్రాణాలన్నీ బయటపడ్డాయన్న విషయాన్ని వాళ్ళకి తెలియదు. ఈరోజు కూడా చాలామందికి తెలియదు. అదేమిటండి, ఆయన నా కోసం చనిపోయాడా? తెలీదు. ఓ వ్యక్తికి రక్తం కార్చాడు, ఒక వ్యక్తి త్యాగం.
తండ్రి త్యాగం చేశాడు కుమారుణ్ణి. కుమారుడు నలిగిపోయాడు, చిదిగిపోయాడు, రక్తం కార్చాడు, ప్రాణం పెట్టాడు. జనానికి తెలీదు. చక్కగా లోకంలో ఉన్నారు, హాయిగా ట్రైన్లో ప్రయాణం చేస్తున్నారు, హాయిగా గమ్యస్థానాలకు వెళ్ళిపోయారు, చక్కగా పిల్లలతో ఎంజాయ్ చేస్తున్నారు, కుటుంబ సభ్యులతో ఎంజాయ్ చేస్తున్నారు. కానీ అసలు విషయం తెలుసుకోవాలా? ఏమిటి అసలు విషయం? ఒక ఆయన ప్రాణం పెడితేనే మేము బయటకు వచ్చామండి. ఒక ఆయన ప్రాణం పెడితే నేను గమ్యస్థానానికి వచ్చామండి. ఇదిగో ఇలా సంతోషంగా ఉన్నామంటే ఒక ఆయన ప్రాణం పెట్టాడండి. ఈరోజు నువ్వు నేను సంతోషంగా ఉన్నామంటే, ఈరోజు నువ్వు నేను సజీవ లెక్కలో ఉన్నామంటే, ఇదిగో ఇలా బతికి బట్టగట్టామంటే ఒక ఆయన నీ కొరకు కార్చాడు, అతను రక్తం కార్చాడు, ప్రాణం పెట్టాడు. ఆ రోజు నుంచి ఆ కుటుంబాలన్నీ కూడా కుటుంబాలు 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 ఇవన్నీ కూడా ఆయన పెట్టిన భిక్షే. లేకపోతే పాపులుగా ఉన్న వారమే. ఆయన రక్తం కార్చిపోతే మనకు మనుగడ లేదు, మనకు జీవితం లేదు. ఎప్పుడో అంతరించిపోయేవారము, ఎప్పుడో కాలగర్భంలో కలిసిపోయేవారమే. అలాంటి వారమే ఈరోజు తరతరాలు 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 ఆయన కార్చిన రక్తము ఈ రోజుకి నీకు ఆశీర్వాదకరంగా మారుతుంది. ఈ రోజుకి నిన్ను రక్షిస్తుంది, ఈ రోజుకి నిన్ను సంరక్షిస్తుంది, ఈ రోజుకి నిన్ను కాపాడుతుంది, ఈ రోజుకి నిన్ను నిత్య రాజ్యం తీసుకెళ్ళాలని తపన పడుతుంది. తలలోంచని ప్రార్థించుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, దయగల రాజ్యాన్ని కృపకున్నా తెలియజేస్తున్నా. గడిచిన కాలమంతా నీ కృపలో కాచి కాపాడారని బట్టి కొందా తెలియజేస్తున్నా. నీ విలువైన మాటల చేత మమ్మల్ని బలపరిచినందుకు వందనాలు తెలియజేస్తున్నా. నీ కృపలో ప్రభావ మమ్మల్ని బలపరిచి ఆశీర్వదించిన విధానం బట్టి నీకే మహిమ కలుగుగాక. అయ్యా తండ్రి ప్రభా, నీ సన్నిధిలో ప్రభావ మమ్మల్ని ఆశీర్వదించారు. నాతో మాట్లాడారు, మాతో మాట్లాడారు బట్టి నీకే మహిమ కలుగుగా. ఈయన వాక్యం.